అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనీ మెడిటేషన్ గురించి తెలుసుకుందాం. ఈ మెడిటేషన్ చేయడానికి మొదట 2 నిమిషాలు మౌనంగా ఉండండి. ఆ తర్వాత మీరు వినే ప్రతి పదం మీరు చెప్తున్నట్టుగా బయటకి లేదా మీ మనసులో రిపీట్ చేయండి. నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉన్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. ఈ మెడిటేషన్ స్టార్ట్ చేసే ముందు మీరు ఏ ప్లేస్లో అయితే కంఫర్ట్గా ఉంటారో ఆ ప్లేస్లో ఉత్తర దిక్కుకి ఫేస్ చేస్తూ కూర్చోండి. ఇప్పుడు మీరు నెమ్మదిగా కళ్ళు మూసుకొని మీ దృష్టిని మీ కనుబొమ్మల మధ్య నుంచి ఒక అర ఇంచు పైకి మీరు సరిగ్గా బొట్టు పెట్టుకునే స్థానంలో నిలపండి. ఇప్పుడు మీరు ఒక దీర్ఘ శ్వాసను తీసుకోండి. అంతే నెమ్మదిగా శ్వాసని వదలండి. ఇలాగే 2-3 సార్లు నెమ్మదిగా గాలి పీల్చుకొని నెమ్మదిగా గాలిని వదలండి. నేను రోజు క్రమం తప్పకుండా ఈ మెడిటేషన్ చేయగలుగుతున్నందుకు దానికి సహకరించిన అన్నింటికీ కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు, ప్రతి క్షణము మరియు ఆ విశ్వం యొక్క చట్టానికి అనుసంధానమై ఉన్నాను. మెడిటేషన్ ద్వారా నేను విశ్వానికి కనెక్ట్ అయి ఉన్నందుకు నాకు సహకరించిన ప్రతి దానికి నా కృతజ్ఞతలు. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నా శరీరానికి, అందులోని అన్ని అవయవాలకు నా కృతజ్ఞతలు. నా పంచేంద్రియాలకు నా కృతజ్ఞతలు. నిన్నటి రోజు నాకు బాగా జరిగినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు నా జీవితంలో జరిగిన ప్రతి ఒక్కదానికి నా కృతజ్ఞతలు. నా ప్రతి ఆలోచనని ఆ విశ్వానికి చేరేలా చేస్తున్న నా పంచేంద్రియాలకు, ఈ పంచభూతాలకు నా కృతజ్ఞతలు.
నేను మెడిటేషన్ చేసేటప్పుడు నాకు అన్నీ సవ్యంగా జరగడానికి నాకు సహకరించిన ప్రతి దానికి నా కృతజ్ఞతలు. నా శరీరము మరియు వాటిలో ఉన్న షట్చక్రములు సక్రమంగా వాటి పనిని చేస్తున్నందుకు వాటికి కృతజ్ఞతలు. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను నా జీవితంలో అంత సంపూర్ణంగా ధనము మరియు సంపదతో కూడి ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఆ విశ్వానికి నేను బద్ధుడై ఉన్నందుకు, నాకు సంపదకు సంబంధించి అన్నీ సమకూరినందుకు ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు. నేను ఈ విశ్వంలో అనంత సంపదకై అర్హురాలునై ఉన్నందుకు ఆ మూల విశ్వరూప చైతన్యమైన నేను ఆ విశ్వ సంపదను నిరంతరం ఆహ్వానిస్తున్నాను, ఆస్వాదిస్తున్నాను. నేను డబ్బును, సంపదను నిరంతరం ప్రేమిస్తున్నాను. నేను ఈ క్షణం నాలో ఉన్న సకల నెగిటివ్స్ని వదిలిపెడుతున్నాను. నేను ఈ క్షణం పాజిటివ్స్ని మాత్రమే నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నా ప్రతి అవసరం తీరుస్తున్న ఈ విశ్వానికి నేను ప్రతి క్షణం కృతజ్ఞురాలునై ఉన్నాను. నేను నిరంతరం పరిపూర్ణంగా ఉన్నందుకు, నాతో సంబంధ బాంధవ్యాలు ఉన్న ఈ చరాచర జగత్తులో ఉన్న ప్రతి దానికి నా కృతజ్ఞతలు. నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న ఆ విశ్వ సంపదకు సర్వదా నా కృతజ్ఞతలు. సకల సంపదలు, అష్టైశ్వర్యాలని నా జీవితంలోకి నేను ఆహ్వానిస్తున్నాను. నేను ఇప్పుడున్న జీవితంలోంచి కొత్త జీవితంలోకి మారుతున్నాను. నాకు నేను గొప్పగా ఉన్నాను. నన్ను మించిన వారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఈ ప్రపంచం అనంతమైన సంపదతో నిరంతరం కూడియున్నది. నేను ఈ విశ్వానికి మరీ మరీ నా కృతజ్ఞతలను తెలుపుకుంటున్నాను. నాకు విశ్వం అన్నీ సమకూర్చినందుకు ఈ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి ఎన్నో రెట్లు తిరిగి పెరిగి నా దగ్గరికి వచ్చినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది. నాకు డబ్బు చాలా మంచి మిత్రుడు.
నేను ఆనందకరమైన జీవితాన్ని సృష్టించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అన్ని వేళలా అందరూ నాకు అనుకూలంగా సహకరించినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు ఏదైతే మంచో అది ఆ విశ్వం నాకు ఇస్తుంది. అందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను మంచి క్రియేటర్ని. నేను చాలా రిచ్. నేను చాలా గ్రేట్. నేనే ఒక కొత్త దారి, నాకంటూ ఒక కొత్త లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాను. నాకు ఎన్నో రకాలుగా విశ్వం నుంచి డబ్బు, సంపద రావడానికి ఎన్నో రకాల అవకాశాలను ఆ విశ్వం నాకు ప్రసాదించినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా వ్యాపారం అన్ని విధాల సక్రమంగా జరుగుతున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నా ప్రతి శ్వాసలోనూ నేను డబ్బును, సంపదను ఆస్వాదిస్తున్నాను. నా మనోబలాన్ని పెంచి తద్వారా డబ్బుని ఆకర్షించేలా చేస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా యొక్క సంకల్పాన్ని ప్రతిరోజు బలంగా ఉంచుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాలో దేవుడు ఉన్నాడు అని తెలియజేసిన ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నన్ను నేను ప్రేమించుకునేలా చేస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను అన్న విశ్వాసాన్ని నాకు కలగజేసిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంతగా డబ్బుని ప్రేమిస్తున్నానో అంతగా డబ్బు నన్ను తిరిగి ప్రేమించేలా చేస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతిరోజు నిద్ర లేవగానే డబ్బుకి సంబంధించిన వార్తలు మాత్రమే నేను వింటాను. నేను ప్రతిరోజు డబ్బుని ప్రేమతో నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నా ఆదాయం నిరంతరం పెరిగేలా చేస్తున్న ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. సకల సంపదలకు నేనొక కేంద్ర బిందువును. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను కోరుకున్న దానికంటే ఆ విశ్వం నాకు ఎక్కువగా ప్రసాదిస్తుంది. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపు ఆకర్షింపబడుతున్నాయి. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను కూర్చున్న చోట నుంచే అతి సులభంగా అధిక మొత్తాలలో డబ్బును సంపాదించగలుగుతున్నాను. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
సంపద కలిగిన జీవితాన్ని ఆనందంగా నేను అనుభవిస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఊహించని మార్గాలలో డబ్బు వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా చుట్టూ ధనం నిరంతరం తిరుగుతూ ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను, డబ్బు, విశ్వం ఒక్కటే. నేను ప్రతిరోజు ప్రతి క్షణం పాజిటివ్గా మాత్రమే మాట్లాడుతున్నాను. నేను తెలిసి తెలియక మాట్లాడే పొరపాటు మాటలను విశ్వాన్ని క్షమించమని కోరుతున్నాను. నన్ను క్షమించిన నా విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను తెలిసి తెలియక వ్యక్తపరిచే నా ప్రతికూల భావనలన్నీ ఆ విశ్వం చేత రద్దు కావించబడుతున్నాయి. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను సమాజం పట్ల బాధ్యతగా ఉంటున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. నేను సంపాదించే ప్రతి రూపాయిలోనూ 10% డబ్బును గోసేవ, గురుదక్షిణ, సమాజ సేవ మొదలైన సేవలకు వినియోగిస్తున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. విశ్వాన్ని అడుగుతాను, విశ్వం ఇస్తుంది, నేను పొందుతాను. నేను ఎప్పుడు డబ్బు, సంపద, ఐశ్వర్యంలో ఉంటాను. నేను ఇచ్చేందుకై ఆ విశ్వం నుండి పొందుతాను. నేను విశ్వం నుండి పొందడానికై ఇస్తాను. Yes, I give to receive and I receive to give. I am rich. I am great. I am the king. ఇదంతా సక్రమంగా జరిగినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. ఇప్పుడు మీ రెండు చేతులని మెల్లిగా రబ్ చేసుకుంటూ మీ కళ్ళు పైన పెట్టండి. ఇప్పుడు మెల్లిగా మీ కళ్ళను తెరవండి. Thank you.